శ్రీకృష్ణుడు సత్యభామ గర్వాన్ని ఎలా తొలగించాడో మీకు తెలుసా? కృష్ణుడు ఎనిమిది మంది భార్యలలో రెండవ భార్య పేరు సత్యభామ. కృష్ణుడి భార్యలందరిలోనూ ఆమెనే అత్యంత అందగత్తెనని అనుకునేది. సత్యభామకు కృష్ణుడు మొదటి భార్య అయిన రుక్మిణీదేవి అంటే కొంచెం అసూయ. సత్యభామ తండ్రి అప్పట్లో భూమి మీద ఉన్న వాళ్ళందరిలోనూ అత్యంత ధనవంతుడు. సత్యభామని చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచి ఉంటారు. ఆమె తండ్రి ధనవంతుడు కావడంతో సత్యభామ అందరితో ఎంతో పొగరుగా నడుచుకునేది. శ్రీకృష్ణుడు పుట్టినరోజు అందరూ బహుమతులు ఇస్తుంటే ఆమె తన ప్రేమని, ఆమె స్థాయిని అందరికీ చూపించుకోవడం కోసం తులాభారం చేయాలని నిర్ణయించుకుంటుంది. తులాభారం అంటే ఏంటి అంటే ఒకవైపు ఒకరిని కూర్చోబెట్టి ఇంకొక వైపు అతని బరువు కన్నా ఎక్కువ బంగారం వేసి చేసే ప్రక్రియను తులాభారం అని అంటారు. సత్యభామ తన సంపదను అందరికీ చూపించి ఆకట్టుకోవాలి అని అనుకుంటుంది. కృష్ణుడికి, స్వామి మీ పుట్టినరోజు నేను తులాభారం చేస్తాను అని అనగా కృష్ణుడు నవ్వుకొని, సరే నీ ఇష్టం సఖి.